Hi friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ అండి. ఈ పచ్చడిని చాలా సింపుల్గా రెడీ చేసుకుంటాము అండి. మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ పచ్చడి వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ అయితే ఈ పచ్చడిని ఈజీగా రెడీ చేసేస్తారండి. అంత బాగుంటుంది, బాగా కుదురుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చూపించినట్లు ఒక్క వంకాయలో 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కడిగి పెట్టిన వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్క వంకాయలో 4 ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ వంకాయని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మనం అలాగే ఉంచినట్లయితే వంకాయలు తొందరగా కలర్ మారుతాయండి. ఇలా అన్ని వంకాయల్ని ఈ విధంగా తరిగి సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఈ పచ్చళ్ళలోకి టమాటాలను కూడా వేసుకుంటామండి. ఇవి ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. తీసుకున్న టమాటాలను శుభ్రంగా కడిగి ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఈ ధనియాలు జీలకర్రని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. వెంటనే ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ ఎండు మిరపకాయలు 15 నుండి 20 వరకు ఉంటాయండి. కారానికి సరిపడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలని బాగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఎండుమిరపకాయలు పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా తరిగి పెట్టి సాల్ట్ వాటర్లో వేసిన వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయల్ని ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయలు పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో వంకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటున్నాం కాబట్టి అడగంటకుండా చాలా చక్కగా ఉన్నాయి. మనం గరిటెతో ఇలా నొక్కి చూసినట్లయితే కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి, వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకునే ఈ వంకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం.
తర్వాత అదే బాండి స్టవ్ పై పెట్టుకొని, ఆయిల్ ఉంటే పర్లేదండి, ఆయిల్ లేకపోతే ఇంకొక స్పూన్ వరకే ఆయిల్ వేయండి. నేనైతే అదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, దానికంటే కూడా కొంచెం తక్కువగా చింతపండుని వేసుకోండి. ఈ చింతపండు పాత చింతపండు అండి, చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి నేను కొంచెమే యాడ్ చేశాను. ఇలా చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు చింతపండుని సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి, చింతపండు కూడా సాఫ్ట్గా ఉడికింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాయండి. చల్లగా అయిన తర్వాత ఇలా మిక్సీలోకి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకొని చల్లారిన వంకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో వేసుకుని దంచుకుంటే పచ్చడి ఏ విధంగా ఉంటుందో అలాగ వచ్చేలాగా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ మనకి ముక్కలు కనిపిస్తూ ఉండాలి. అలాగైతే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా అయితే అంత బాగుండదు. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేసి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుని ఈ ఉల్లిపాయని కూడా ఇలా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు చిటపటలాడేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. ఆయిల్ అనేది చిల్లుతుంది కాబట్టి బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి.
నేను ఉప్పుని సరిచూసుకున్నానండి, కొంచెం చప్పగా అనిపించింది. నేను ఇక్కడ ఉప్పుని యాడ్ చేశాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పోపు ఉప్పు అనేది పచ్చడితో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి ఎంతో రుచిగా అనిపించే గుమగుమలాడే టేస్టీ వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసండి? తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాగే చేసుకుంటారో లేదంటే వేరే ప్రాసెస్లో చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.